సాతాను మనకి ఇచ్చాడు. కాబట్టి మనల్ని ఎక్కువగా ఏది నడిపిస్తుందంటే అక్రమం అనేటువంటిది నడిపిస్తుంది. ఏంటి?
ఒక నిమిషం.
ఓకే. కాబట్టి బైబిల్ గ్రంథంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క క్రమాన్ని గురించి చెబుతూ అనేక మంది మేము నువ్వు చెప్పినటువంటి రీతిలో నీ నామమున మేము అనేకమైనటువంటి విషయాలు చేసాము, అనేకమైనటువంటి అద్భుతాలు చేసామని చెప్పుకొని వచ్చేటప్పుడు అక్కడ 27వ అధ్యాయం 23వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను అన్నాడు. ఎందుకంటే అక్రమము చేయువారులారా అన్నాడు. అంటే క్రమాన్ని తప్పినటువంటి వారులారా. దేవుడు చెప్పింది ఒక విధమైన అయినట్లయితే మీరు చేసేది ఇంకొక విధంగా చేస్తున్నారు. అంటే మీ సొంత ఆలోచనని, మీ సొంత జ్ఞానాన్ని పెట్టుకొని మీరు చేశారు కాబట్టి అది అక్రమము అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో క్రమశిక్షణ అనేటువంటి దాన్ని ఎక్కువగా మనము ఇష్టపడము. కానీ మన యొక్క సొంత క్రమశిక్షణ మనం పెట్టుకొని ఇలాగ చేస్తే బాగుంటుంది, ఇలాగ నడిస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని మన ఆలోచనని తీసుకొని వచ్చి సంఘాల్లో పడుతున్నాం. కానీ దేవుని యొక్క క్రమశిక్షణ అంటే ఏంటి, దేవుడు బోధించింది ఏంటి, దేవుడు తెలియజేసింది ఏంటి, దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏంటి, అలాగ నడవాలని అలాగ చేయాలనేటువంటిది చాలా కొద్ది మంది మాత్రమే దాన్ని పాటించేటువంటి వారుగా ఉన్నాము. ఈ రోజుల్లో మనము ఆ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే హానోకు 300 ఏండ్లు దేవునితో నడిచాడు అన్నాడు. దేవుని క్రమబద్ధత లేకోకుండా దేవునితో నడవడానికి అవుతుందా? దేవుని మాటానుసారంగా లేకోకుండా అలాగ నడవడానికి అవుతుందా అంటే సాధ్యం కాదు. లేకపోతే అలాంటి టైటిల్ ఇవ్వడానికి సాధ్యం కాదు. అనేకమైనటువంటి విశ్వాస వీరుల గురించి మనం 11వ అధ్యాయంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాము. వీరంతా ఈ 11వ అధ్యాయంలో ఉన్నటువంటి వీరందరూ కూడా ఏమి తెలియజేస్తున్నారంటే దేవుడిచ్చినటువంటి క్రమబద్ధత, దేవుడు ఇచ్చినటువంటి నియమానుసారంగా మేము నడిచాము కాబట్టే ఈరోజు మేము దేవుడు కోరినటువంటి రీతిగా విశ్వాస వీరుల యొక్క పట్టిలో మేము ఉన్నాము అని అక్కడ తెలియజేయడానికి ఆ గ్రంథకర్త అధ్యాయాన్ని, ఆ యొక్క అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి వారిని మనకి తెలియజేస్తున్నారు. కష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా, వేదన వచ్చినా, ఏదొచ్చినా కూడా ఈ విశ్వాస వీరులకి సంతోషకరమైనటువంటి జీవితం కాదు అది వారికి. అది దేవుడు ఈ దేవుని యొక్క ఉద్దేశంలో, దేవుని యొక్క క్రమంలో నడిచేటువంటి విధానంలో అనేకమైనటువంటి శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి. వీటన్నిటినీ పక్కన పెట్టేసి దేవుడు చూపించినటువంటి ఈ క్రమానుసారమైనటువంటి శిక్షణలో వాళ్ళు ఏం చేశారంటే ముందుకు తీసుకొని వచ్చారు తమ యొక్క జీవితాన్ని. అందుకని వారు విశ్వాస వీరుల పట్టికలో వారి యొక్క పేర్లు మనకి రాయించారు. చాలా మంది ఉండింటారు, కానీ మనకి తెలియజేసేటువంటి కొన్ని విషయాలను ఎందుకు తెలియజేశాడంటే, మీరు వాళ్ళు నేను చెప్పినటువంటి విధానాల్లో వాళ్ళు నడిచి చూపించారు, మీరు కూడా అదే క్రమబద్ధతతో నడచాలని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. అయితే మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ దేవుడు కోరుచున్నటువంటిది ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి క్రమబద్ధత కావాలి, అలాగే కుటుంబపరమైనటువంటి తల్లిదండ్రుల యొక్క క్రమబద్ధత కావాలి అనేటువంటి దాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, తర్వాత తల్లిదండ్రుల క్రమశిక్షణ, లేకపోతే చర్చ్ క్రమశిక్షణ, అలాగే దైవికమైనటువంటి కొన్ని అందరికీ చేసేటువంటి క్రమశిక్షణ అనేటువంటిది మనకందరికీ కావాల్సినటువంటి విషయాలు. వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ గురించి మనం ఆలోచన చేసినట్లయితే ప్రతి వ్యక్తికి భౌతికమైనటువంటి క్రమశిక్షణ ఉంది, ఆత్మ సంబంధమైనటువంటి క్రమశిక్షణ అనేటువంటిది కూడా ఉంది. ఎందుకంటే భౌతికమైనటువంటి క్రమశిక్షణ ఏంటంటే ఈ భౌతికమైనటువంటి పనుల్లోన కార్యాల్లోన మనము దేవుడు ఒక సిస్టమ్ని అనేటువంటి దాన్ని పెట్టాడు. ఆ సిస్టమ్ ప్రకారంగా మనం ఏం చేయాలంటే ఈ భౌతికమైనటువంటి వాటి విషయంలో మనం జాగ్రత్తగా పడాలి. ఉదాహరణకి మనం భోజనం చేయాలి, దొంగిలించుకొని చేయాలా లేకపోతే కష్టపడి మనం తినాలా అని మనకి ఇది బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తుందంటే కష్టపడండి. తెస్సలోనిక పత్రిక మీలో చాలామంది ఏం చేస్తున్నారంటే యవనస్తుల గురించి మాట్లాడుతున్నారు, పని చేయకోకుండా మీరేం చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు. అది దేవుని యొక్క క్రమబద్ధత కాదు. ఇది భౌతికమైనటువంటి దేవుడు క్రమాన్ని ఇచ్చాడు. అయితే ఆత్మ సంబంధమైనటువంటి ఈ స్పిరిచువల్ లైఫ్లో నీ జీవితానికి సంబంధించినటువంటి ఈ దీంట్లో నువ్వు ఎలాగ నడుస్తున్నావు అనేటువంటి దాన్ని మనం గమనించినట్లయితే తీతు ఇక్కడ పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రికలో ఇక్కడ మనకి 7-8 వచనాలు మనం చూసుకున్నట్లయితే ఇది ఒక వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ. 7వ వచనంలో ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. ఒక సంఘ పెద్దకు కావాల్సినటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఆ సంఘ పెద్దకి కావాల్సినటువంటి విషయాల్లో ఒక వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ కూడా దాంట్లో ఇమర్చి ఉన్నాడు. ఉత్తు సంఘ పెద్దలకు మాత్రమే నిందారహితంగా అయితే మనం ఎలాగైతే అలాగ ఉండొచ్చా? కాదు, మనము కూడా నిందారహితులుగా ఉండాలి. దీంట్లో డ్వెల్ ఆలోచన పెట్టాడు. ఒకటి సంఘ పెద్దలకు ఖచ్చితంగా వాళ్ళు చేయాలి, రెండోది వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ. ఇక్కడ ఏమంటున్నాడంటే నిందారహితుడుగా రహితుడై ఉండవలెను. ప్రతి ఒక్కరు క్రైస్తవుడుగా అయిన తర్వాత లోకంలో ఉన్నటువంటి వారు నిందారహితులుగా జీవిస్తారనేటువంటిది చాలా అరుదు. కానీ అయితే దేవుని కుమారులుగా అయినటువంటి మనము, క్రైస్తవులుగా అయినటువంటి మనము నిందారహితులుగా జీవించడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. పౌలు గారు ఇక్కడ తీతుకు రాస్తూ చెప్తున్నటువంటి విషయాలు.
అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభము అపేక్షించువాడును కాక అన్నాడు. ఏంటేంటి? స్వేచ్ఛాపరుడును అన్నాడు, ముక్కోపియు అన్నాడు, మద్యపాని కొట్టువాడు అన్నాడు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభము అపేక్షించు వాడును అన్నటువంటి ఈ ఇక్కడ చెప్పబడినటువంటి విషయాల్లో కోపము అనేటువంటి దాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఏ దీనికి మనం కోపపడాలి? మనం బిడ్డల పైన కోపపడతాం, దేనికి కోపడాలి? ఊరూరినే కోపడతామా? అంటే తప్పు చేసినటువంటి వాటి విషయంలో మనం ఏం చేస్తున్నామంటే కోపడాలి. ఎందుకంటే కోపం పడినట్లయితే వాళ్ళు మన యొక్క ఈ మనలో మనం మన యొక్క ఫేస్లో వచ్చేటువంటి ఆ యొక్క ఎక్స్ప్రెషన్ని వాళ్ళు చూసి ఏం చేస్తారంటే, ఇలా చేయడం అనేటువంటిది న్యాయం కాదు, ఇది తప్పు అనేటువంటి దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉండాలి. అంటే ఏ విషయంలో కోపపడాలి, కోపపడకూడదని దేవుడు చెప్తున్నాడు అంటే దేవుడు చెప్పలేదు, కోపపడుడి కానీ పాపము చేయొద్దు. ఏ విషయంలో? ఊరుకునే అంటే అబద్ధం విషయంలో, అన్యాయం విషయంలో కోపపడేటువంటిది కాదు. ఎందుకు కోపడతారంటే అన్యాయం విషయంలో తాను చేసినటువంటి తప్పును కప్పెట్టడానికి కోపడతారు కొంతమంది. అయితే సత్య విషయమైనటువంటి దాంట్లో కోపం అనేటువంటిది మనకు ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఇమ్మీడియట్గా కోపపడే విషయంలో ఇక్కడ తెలియజేస్తున్నాడు. ముక్కోపి అంటే ప్రతి విషయంలోనూ కోపడడు, ప్రతి దీంట్లోనూ కోపడడు. అది తప్ప సరైనటువంటి దాన్ని గ్రహించుకోకుండా ఒక వ్యక్తి కోపం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ తెలియజేస్తున్నాడు. వ్యక్తిగతమైనటువంటి ఈ క్రమశిక్షణలో ప్రతి వ్యక్తి కూడా మద్యపాని విషయంలో ఎలాగుండాలి? కొట్టాలా మద్యపానము? అది దుర్వినియోగము చేస్తుంది. అది మంచి పనులు చేసేదానికి దారి తీయదు, చెడు పనులు చేసేదానికి మనం మాట్లాడేటువంటి విధానాన్ని చేంజ్ చేస్తుంది. అది మనం మాట్లాడేటువంటి విధానాన్ని చేంజ్ చేస్తుంది. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొట్టువాడును కాక భార్యల్ని కొట్టేటువంటి వారిని గురించి కూడా ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే ఇది వ్యక్తిగతమైనటువంటిది, తాను ఎలాగుండాలి, ఒక వ్యక్తి, ఒక క్రైస్తవుడు తాను ఎలాగుండాలి అనేటువంటి దాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. సహోదరులు జేకబ్ బ్రదర్ ఎప్పుడు చెప్పేవాడు, నీ భార్యని నువ్వు కొడుచున్నావంటే నీ సొంత శరీరాన్ని నువ్వు కొట్టుకుంటున్నావు. సొంత శరీరాన్ని కొట్టుకున్నవాడు ఎవడు? పిచ్చివాడు.
పిచ్చివాడైతేనే తన సొంత శరీరాన్ని కొట్టుకుంటాడు అనేటువంటి దాన్ని ఎల్లప్పుడూ తెలియజేశాడు. కాబట్టి తన సొంత శరీరాన్ని ఎవరు కానీ హాని చేసుకోడు. కాబట్టి తన సొంత శరీరాన్ని ఎలాగ చూసుకుంటాడో భార్య అనేటువంటి దాన్ని కూడా అలా చూసుకోవాలనేటువంటి దాన్ని ఇక్కడ తెలియజేసేటువంటి విషయము. అలాగే కాక దుర్లాభము అపేక్షించువాడును కాక, ఇది వ్యక్తిగతమైనటువంటి దానికే కదా. మనం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం మన యొక్క జీవనోపాధి కొరకు. వ్యక్తిగతంగా నా వ్యక్తిగతం కదా, నేను ఒక ఉద్యోగానికి వెళ్తున్నాను, దురుపయోగంగా లేకపోతే దుర్లాభం కొరకు దాన్ని అక్రమమైనటువంటి ఒక నియమాల్లో నేను వెళ్ళి సంపాదించాను అనుకోండి, ఎవరికి నష్టము? కుటుంబానికి నష్టమా, నాకు నష్టమా? వ్యక్తిగతంగా అది వ్యక్తిగతంగా నాకు నష్టము అంటే నేను క్రమాన్ని తప్పాను. అక్కడ మద్యపాన్ని కొట్టకూడదు అనేటువంటిది దేవుని ఉద్దేశము, దాన్ని చేశానంటే నేను దేవుని యొక్క క్రమాన్ని తప్పాను వ్యక్తిగతంగా. పౌలు గారు అదే చెప్తున్నాడు ఇక్కడ తీతుకు రాస్తూ. తీతు యవనస్తుడు కాబట్టి, తీతు ఒక బోధకుడు కాబట్టి, ఈ యవన ప్రాయంలో మనకి తిమోతికి రాస్తే ఏమంటాడంటే, ఈ యవన ప్రాయాన్ని బట్టి నిన్ను తృణీకరించుకోకుండా నువ్వు చూసుకో. తృణీకరించకుండా చూసుకునేటువంటి దాంట్లో ఇక్కడ విషయాలు తెలియజేస్తున్నాడు. అతిథి ప్రియుడును అంటే జనాలను ప్రేమించేటువంటి, అతిథుల్ని ప్రేమించేటువంటి స్వభావం కలిగి ఉండాలి. సజ్జన ప్రియుడును, స్వస్థ బుద్ధి గలవాడును, సొంత బుద్ధి ఉండాలి. ఎవరో ఏదో చెప్పారనేటువంటిది కాక ఒక మంచి బుద్ధి కలిగినటువంటి వాడుగా ఉండాలి. నీతిమంతుడును, పవిత్రుడును, ఆశానిగ్రహము గలవాడై ఉండి తాను హితబోధ విషయములో జనులను హెచ్చరించుటకును ఎదుటివారి మాట ఖండించుటకును శక్తివంతుడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధని గట్టిగా చేపట్టుకుని వాడనై ఉండవలెను. నమ్మినటువంటి బోధని గట్టిగా చేపట్టేటువంటి వాడుగా ఉండాలనేటువంటి దాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇక ఈ విషయాల్లో మనం ఆలోచన చేసినట్లయితే వ్యక్తిగతమైనటువంటిది ఇక్కడ మనకి చాలా అవసరమైనటువంటి విషయాలు ఇక్కడ తెలియజేశాడు. అలాగే ఒక అధ్యక్షుడికి, ఒక లేకపోయినట్లయితే సంఘ పెద్ద కావాల్సినటువంటి ఈ విషయాలన్నీ నువ్వు వ్యక్తిగతంగా నువ్వు పొందుకోకుంటే, నీలో లేకోకుంటే నువ్వు సంఘాన్ని ఎలాగ నడిపించగలవు? ఈ వ్యక్తిగతంగా ఒక క్రైస్తవుడికి ఉండాలి, వ్యక్తిగతంగా ఒక సంఘ పెద్దకి ఈ లక్షణాలు లేకపోయినట్లయితే నువ్వు సంఘాన్ని ఎలాగ నడిపించగలవు? ఇక్కడ ఏమంటే నువ్వు నమ్మినటువంటి బోధను, నువ్వు అనుసరించినటువంటి బోధను, నువ్వు నేర్చుకున్నటువంటి బోధను ఏం చేయాలా? గట్టిగా చేత పట్టుకుని వాడనై ఉండవలెను అంటున్నాడు. హెచ్చరించే విషయంలో, గద్దించే విషయంలో, హితబోధని అనుసరించి లేకపోతే అపేక్షించే విషయంలో నువ్వు ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ మనకందరికీ తెలుస్తుంది. వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ.
క్రమశిక్షణ, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ గురించి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనము 1వ కొరింథీ 9వ అధ్యాయాన్ని మనం తీసుకున్నట్లయితే, 1వ కొరింథీ 9వ అధ్యాయంలో, 1వ కొరింథీ 9వ అధ్యాయంలో 24 వచనాన్ని మనం గమనించినట్లయితే, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలనే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వాడు ఇక్కడ మనం గమనించినట్లయితే పరుగు పందెం ఒక గేమ్ గురించి, ఒక స్పోర్ట్స్ గురించి ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నాడు. అంటే ఒక స్పోర్ట్స్లో గెలవాలంటే, పరుగు పందెం అన్నాడు, రన్నింగ్ రేస్లో గెలవాలంటే ఎలాగంటే అలాగ తిని వెళ్ళడానికి సాధ్యమవుతుందా? నాలాగుంటే అవుతుందా? అట్లీస్ట్ మెట్లు ఎక్కేదానికి నాకు చేత కాదు. కొద్దిగా పరిగెత్తంటే ఆయాసం వస్తుంది. అయితే ఏం తెలియజేస్తున్నాడంటే, ఒక పరుగు పందెంలో నువ్వు ఆ దాంట్లో నువ్వు పాల్గొని నువ్వు గురి చేరాలంటే నువ్వు ఎలాగుండాలి? మితముగా ఉండాలనేటువంటి దాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, 24 వచనంలో, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ బహుమానం ఒక్కడే పొందుతాడు. అయితే 25వ వచనంలో, మరి పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును అన్నాడు. అంటే కంట్రోల్ అనేటువంటిది ఉంటుంది. ఒక పద్ధతి, ఒక పరుగు పందెంలో పరిగెత్తాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, స్పోర్ట్స్ మ్యాన్ ఏం చేస్తాడంటే, తినే విషయంలోన, అన్ని విషయాల్లోన, అంటే ఆ పరుగు పందెంలో నేను గురి చేరాలి, నేను ఫస్ట్ రావాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే, ఆయన కంట్రోల్ ఎలాగుండాలి, భోజనం ఎంత చేయాలి, ఎంత పరిగెత్తాలి అనేటువంటి విషయాల్ని చాలా జాగ్రత్తగా ఆయన ఆలోచన చేసి క్రమబద్ధమైనటువంటి ఒక ఎక్సర్సైజ్ని ఆయన చేయడానికి పూనుకుంటాడు. అయితే ఇక్కడ పరుగు పందెం గురించి మాట్లాడుతున్నాడు కానీ, అయితే క్రీస్తు మనకిచ్చేటువంటి హామీ ఏంటంటే, దేవుడు మనకిచ్చేటువంటి హామీ ఏంటంటే, పరిగెత్తేటువంటి ప్రతి ఒక్కొక్కరికి క్రమబద్ధకంగా, క్రమశిక్షణ ప్రకారంగా, దేవుడిచ్చినటువంటి నియమానుసారంగా పరిగెత్తేటువంటి ప్రతి ఒక్కొక్కరికి బహుమానం ఉంది. వాడు ముందు వెళ్ళినా సరే, వెనకాల వెళ్ళినా సరే, మధ్యలో వెళ్ళినా సరే, అతను తాను క్రమానుసారంగా, క్రమబద్ధకంగా దేవుడు చెప్పినటువంటి వాక్యానుసారమైనటువంటి రీతిలో నువ్వు గురి చేరినట్లయితే ఏం దొరుకుతుంది? ప్రతి ఒక్కొక్కరికి బహుమానం అనేటువంటిది మనకి దొరుకుతుంది.
అవునా కదా? ఎస్, బహుమానం అనేటువంటి జరుగుతుంది. ఒకరికి మాత్రమే దేవుడు ఇస్తాడా? ఆహా, అలాంటి ఉద్దేశం కలిగినటువంటి దేవుడు కాదు. పరిగెటువంటి అంటే క్రమానుసారంగా పరిగెత్తేటువంటి ప్రతి ఒక్కరికి ఆ బహుమానం ఇవ్వడానికి దేవుడు ఆశపడుతున్నాడు. ఇక్కడ మనము ఒకసారి 17వ అధ్యాయము, అపొస్తలుల కార్యం 17వ అధ్యాయంలో 17వ అధ్యాయము 30 వచనంలో, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారుమనస్సు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. అంటే ఎందుకు మారుమనస్సు పొందాలని? అందరూ కూడా రక్షణ పొందాలనేటువంటిది, అందరూ కూడా నీతి కిరీటం పొందాలనేటువంటిది, అందరూ కూడా పరలోక నిరీక్షణ కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా పరలోక రాజ్యాన్ని ఇస్తాననేటువంటి హామీ ఇచ్చాడు కదా. అందరూ ఆ గురి యొద్దకు చేరడానికి ఒక క్రమశిక్షణ అనేటువంటి దాన్ని పెట్టాడు. ఆ క్రమశిక్షణ పితరుల కాలంలో దేవుడు స్వతహా ఆయన చెప్పినటువంటి మాటల ద్వారా పరిపాలించాడు, నియమాలను ఇచ్చి పరిపాలింపచేశాడు. ధర్మశాస్త్ర కాలంలో ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా నడిచేటువంటి వారికి ఆ ధర్మశాస్త్ర క్రమబద్ధకరమైనటువంటి ఆ క్రమపద్ధతితో ఆయన పరిపాలన చేశాడు. ఈ రోజుల్లో మనము యేసుక్రీస్తు యొక్క రక్తధారలో కడగబడినటువంటి మనమందరం కూడా ఆ రక్తధారలో ప్రోక్షించబడినటువంటి నూతన నిబంధన అనేటువంటి క్రమశిక్షణలో మనం అందరం ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అంటే పితరుల కాలంలోను, ధర్మశాస్త్ర కాలంలోను, నేటి క్రైస్తవ కాలంలో కూడా మనకి క్రమబద్ధకరమైనటువంటి శిక్షను మనం తరబీతి పొంది, లేకపోతే దాంట్లో ఉండి మనం నడుచుకోవాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం అండి. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే అందరూ మారు మనసు పొందాలి, అందరూ గురి యొద్దకు చేరాలి అనేటువంటిది. బహుమానం ఒకరికి మాత్రమే కాదు, అయితే క్రమంగా వెళ్ళాలి. దేవుడు చెప్పినటువంటి క్రమానుసారంగా వెళ్ళాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమైనది. ఇది వ్యక్తిగతమైనటువంటి ప్రతి ఒక్కొక్కరు చేయవలసినటువంటిది. అయితే కుటుంబ పరంగా మనం ఆలోచన చేసినట్లయితే, కుటుంబ పరంగా మనం ఆలోచన చేసినట్లయితే కుటుంబంలో కూడా దేవుడు ఒక పద్ధతిని అనేటువంటి దాన్ని దేవుడు ఇచ్చాడు. క్రమశిక్షణ అనేటువంటి దాన్ని దేవుడు ఇచ్చాడు. అంటే అందరికీ తెలుసు, నేను దాని విషయంలో ఎక్కువగా నేను చెప్పడానికి పోను. కానీ తల్లిదండ్రులు బిడ్డల విషయంలో ఎలాగుండాలి, బిడ్డలు తల్లిదండ్రుల విషయంలో ఎలాగుండాలి అనేటువంటి దాన్ని ఇక్కడ మనకి తెలియజేసేటువంటి విషయాలు. ఒకసారి మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయాన్ని మనం తీసుకున్నట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో పిల్లలకి తెలియజేస్తున్నాడు, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అన్నాడు. విధేయత అంటే ఏంటి? విధేయత అంటే ఏంటి? చెప్పింది చెప్పినట్టు చేయడము, విరుద్ధంగా మాట్లాడడం కాదు, విరుద్ధంగా చేయడం కాదు. పెద్దలు, తల్లిదండ్రులు బిడ్డల యొక్క యోగక్షేమాన్ని కోరి చెప్పినటువంటి మాట ఎందుకు చెప్తారనేటువంటి దాన్ని గ్రహించి అలాగ నడువుడుము అనేటువంటిది, ఇది ధర్మమే అన్నాడు. ఇది న్యాయము. ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటి? ఒక క్రమము ఇది, ఒక పద్ధతి ఇది, ఒక శిక్షణ ఇది అనేటువంటి దాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. నీకు మేలు కలుగునట్లు, నీకు మేలు కలగాలంటే, పిల్లలారా, మీకు మేలు కలగాలంటే ఏం చేయాలా? నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అన్నాడు. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు అగుదువు అన్నాడు. ఇది వాగ్దానంలో కూడిన ఆజ్ఞలలో మొదటిది అన్నాడు. అలాగే తల్లిదండ్రులు అంటే పిల్లలు తల్లిదండ్రుల విషయంలో ఎలాగ విధేయత కలిగి ఉండాలి అనేటువంటి దాన్ని ఇక్కడ తెలియజేస్తారు. ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయాన్ని ఒకసారి తీసుకోండి. ఎందుకంటే ఈ విధేయత అనేటువంటిది చాలామంది ఏం చేస్తున్నారంటే విధేయత చూపిస్తా లేదు. ఇది ఎంత ప్రాముఖ్యమైనటువంటిది విధేయత అనేటువంటిది. ఈ విధేయతలో దేవుని యొక్క ఆజ్ఞ ఉంది, ఈ విధేయతలో దేవుని యొక్క నియమాలు ఉన్నాయి, నీ యొక్క నియమ అంటే దేవుని యొక్క క్రమం అనేటువంటిది ఉంది. ఒకసారి మనము ఇక్కడ ఒకసారి 5వ అధ్యాయం 19వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. 19వ అధ్యాయం. ఈ భూమి మీదకి పాపం రావడానికి కారణం ఎవరు? ఈ భూమి మీదకి పాపము అనేటువంటిది రావడానికి కారణం ఎవరు అంటున్నాడు 19వ వచనంలో. ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన, ఒక మనిషిని అవిధేయత వలన. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? ఎవరి గురించి? ఆదాము గురించి మాట్లాడుతున్నాడు. ఒక మనుషుని యొక్క అవిధేయత వలన, ఒక మనుషుని యొక్క అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడిరో. ఈరోజు సఫర్ అవుతున్నది ఎందుకు? ఈ భూమి మీద అనేక మంది పాపం విషయంలో సఫర్ అవుతున్నాం. ఎందుకు? ఒక మనుషుడు చేసినటువంటి పాపము. ఆదాము అవ్వమ్మ కదా పాపం చేసి ఆదాముకి ఇచ్చింది. మళ్ళీ ఒక మనిషి అని అంటున్నాడే. అంటే ఈ అవ్వమ్మకి శిరస్సు ఎవరు అంటే ఈ ఆజ్ఞలు ఆ ఏదెను తోటలో దేవుడు ఎవరికి ఆజ్ఞాపించినాడు? మెయిన్గా ఎవరిని ఫోకస్ చేసి? తాను సృష్టించినటువంటి మొదటి సృష్టి అయినటువంటి ఆదాముకి ఈ విషయాలు తెలియజేసి ఉన్నాడు. అంటే ఈ నీ భార్య తప్పు చేసినా కారణం ఎవరు? నువ్వు. నువ్వు దాన్ని ఏం చేయాల్సి ఉండింది? వద్దు అనాల్సి ఉండింది. దాన్ని వద్దు అని చెప్పినప్పుడు అది దేవుడు ఎలా తీసుకుని వెళ్తున్నా అది వేరే విషయం. అయితే నువ్వు దాంట్లో పాల్గొన్నావు కాబట్టి, నువ్వు ఈ సృష్టికి యజమానుడు కాబట్టి, నీ భార్య చేసినటువంటి తప్పు నువ్వు చేసావు కాబట్టి నీ ద్వారా ఈ పాపము వచ్చింది. అందుకే అంటున్నాడు, ఒక మనుషుని అవిధేయత. ఏం చూపించాడు ఆదాము? ఏం చూపించాడు? దేవుని మాటని ధిక్కరించాడు. దేవుడు చెప్పినటువంటి క్రమానికి విరుద్ధంగా ఆయన ఇచ్చినటువంటి క్రమశిక్షణలో ఆయన ఏం చేయలేదంటే పాటించలేదు. కాబట్టి ఏం చూపించాడంటే అవిధేయత చూపించాడు. అంటే విధేయత అంటే ఏంటి? చెప్పింది చెప్పినట్టు చేయడము. మరి ఆదాము ఏం చూపించాడంటే అవిధేయతను చూపించాడు. కాబట్టి ఆ అవిధేయత వలన ఇప్పుడు మనం అందరం కూడా సఫర్ అవుతున్నాం. పుట్టబోయేటువంటి బిడ్డ రేపు పెరిగేటప్పుడు ఆ వ్యక్తి, ఆ బిడ్డ కూడా సఫర్ అవుతున్నాడు పాపం అనేటువంటి దాంట్లో. అతను కూడా అవిధేయతకి దేవుడు ఇచ్చినటువంటి క్రమానుసారమైనటువంటి పద్ధతిలో వాళ్ళు కూడా ఏమవుతున్నారంటే ధిక్కరించి క్రమాన్ని తప్పి ఆ శిక్షణలో వీళ్ళు పెరుక్కోకుండా ఏం చేశారంటే దేవునికి విరుద్ధంగా అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే అంటున్నాడు. అలాగే ఒక్కని విధేయత వలన. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒకని విధేయత వలన. ఈ రోజుల్లో యేసుక్రీస్తుని త్రోసి వేసేటువంటి వారిని గురించి ఈ వచనాన్ని వాళ్ళు చదువుతా లేదా? ఈ యొక్క సమయంలో యేసుక్రీస్తుని తగ్గించేటువంటి వారలారా, ఈ యొక్క వచనం మీకు అర్థమవుతలేదా? యేసుక్రీస్తు ప్రభువారు విధేయుడు కాకపోయినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను తగ్గించకపోయినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క కుటుంబంలో ఉన్న, అంటే పరలోక రాజ్యంలో దేవుని సంకల్పానికి ఈయన విధేయుడు కాకపోయినట్లయితే నీ పరిస్థితి ఏంటి? నా పరిస్థితి ఏంటి? అంటే నిన్ను రక్షించడానికి దేవుని దయాపూర్వక సంకల్పమాయెను అనేటువంటి దాంట్లో యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క క్రమాన్ని, దేవుడు నియమించినటువంటి ఆ యొక్క సంకల్పంలో ఈయన తాను విధేయత చూపించాడు కాబట్టి, విధేయుడు అంటే చెప్పింది చేయడము. అంటే దేవుడు ఒక ఉద్దేశాన్ని సంకల్పించినటువంటి సంకల్పాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు, ఎస్, నేను విధేయుడిగా వెళతాను, నీ మాట ప్రకారంగా భూలోకానికి నేను వెళ్ళి అందరి పాపము కొరకు నేను చనిపోతాను, పాతి పెట్టబడతాను, తిరిగి మృత్యుంజయుడై లేస్తాను అనేటువంటి ఒక ఆలోచన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చేయకపోయినట్లయితే, నేను వెళ్ళు నాయనా అనింటే నీ పరిస్థితి ఏంటి? ఈరోజు క్రీస్తు విషయంలో క్రీస్తును తగ్గించేటువంటి వారిని గురించి ఈ యేసు క్రీస్తు ప్రభువారు నేను వెళ్ళను అనేటువంటి ఒక ఉండింటే మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేయండి. ఆయన విధేయుడు అయినాడు కాబట్టి ఈరోజు నీకు రక్షణ. ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి ఈరోజు నీకు రక్షణ. ఒకవేళ ఆయన విధేయుడు, ఒక్కని విధేయత వలన అన్నాడు. ఒకని అవిధేయత వలన పాపం లోకంలోనికి ఎలాగొచ్చునో, ఒకని విధేయత వలన అంటే యేసుక్రీస్తు విధేయుడు అయినాడు కాబట్టి ఈరోజు నువ్వు నేను యేసుక్రీస్తు విషయంలో మనము ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు జ్ఞాపకం చేసుకొని ఆయన పొందినటువంటి శ్రమల్ని, ఆయన పొందినటువంటి త్యాగాన్ని, ఈ చేసినటువంటి త్యాగాన్ని ఈ యొక్క సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. విధేయత అనేటువంటి దాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, యేసుక్రీస్తు విధేయత చూపించాడు కాబట్టి, తండ్రికి విధేయత చూపించాడు కాబట్టి ఈయన తక్కువవాడు, ఈయన తక్కువవాడు అనేటువంటి ఆలోచనలో, మనిషి యొక్క ఆలోచనలో ఉన్నారు. అలా నిజంగా అదే వాస్తవం అయితే, ఎస్, తండ్రికి విధేయుడవడం తప్ప, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ఈ లాజిక్ మనకు తెలీదా? ఈ లాజిక్ మనకు తెలీదా? యేసుక్రీస్తు ప్రభు వారు తన్ను తాను తగ్గించుకున్నాడు కాబట్టి, తన్ను తాను దేవునికి విధేయుడైనాడు కాబట్టి, ఈరోజు నువ్వు నేను అబ్బా తండ్రి అని మొరపెట్టేటువంటి బిడ్డలుగా ఈరోజు ఇక్కడ కూర్చొని మనము దేవునికి ప్రార్థన చేస్తున్నాము, దేవునికి యాచన చేస్తున్నాము, దేవునికి పాటలు పాడుతున్నాము.